నేనేమో మంత్రిగా వచ్చాను, సీట్లు అడుగుతా అంటే అందరికీ లెటర్ మీద రాసి ఇచ్చాను. మరి పిల్లలందరినీ ఎక్కడ సర్దాలి ఏంటి, నాకు ఒక కొత్త స్కూల్ కావాలని సీఎం గారి దగ్గరికి వెళ్ళి అడిగా. ఎక్కడమ్మా లోటు బడ్జెట్ ఉంది ఇవ్వలేను కదా అంటే, లేదు సార్ నాది పెనుగొండ నియోజకవర్గం ఎక్కువగా బడుగు బలహీన వర్గాలు ఉన్న పిల్లలు ఎక్కువగా ఉన్న ఓటర్స్ సార్, పిల్లలు చాలా మంది ఇబ్బంది పడతారు సార్ అంటే, లేదమ్మా నేను చేయలేనంటే బిల్డింగ్ మేము పెట్టుకుంటాం సార్, బిల్డింగ్ శాంక్షన్ కావాలి అంటే అట్లీస్ట్ 50 కోట్లు కావాలి, ఒక బిల్డింగ్ కట్టాలంటే 50 కోట్లు కావాలి, డిపిఆర్ కూడా రెడీ చేశాను. మళ్ళీ అప్పుడే బిల్డింగ్ కి 50 కోట్లు తీసుకొచ్చామని ముఖ్యమంత్రి గారు అన్నారు. ఏదో చూడండి సార్, టెంపరీగా చాలా ఇబ్బంది పడుతున్నాం, టెంపరీ బిల్డింగ్ లో ఉన్నాం అంటే చూద్దామన్నారు.
స్పెషల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారితో నేను ఉన్న 3 సంవత్సరాలు ఉన్నాను.
హ్మ్.
3 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ అక్కడ రిజైన్ చేసి ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ ఆయన చెప్పింది ఏంటంటే, మురళన్న మీకు నేను 1500 కోట్ల రూపాయలు ఇస్తాను, నాకు ఇవన్నీ కావాలని చెప్పాడు లిస్టు.
హ్మ్.
సో నాకు అందరికీ తరగతి గది ఒక క్లాస్ రూమ్ కావాలి, అన్ని చోట్ల మంచి మరుగుదొడ్లు ఉండాలి, 24/7 రన్నింగ్ వాటర్ ఉండాలి, మంచి బెంచెస్ ఉండాలి, మంచి కలరింగ్ ఉండాలి, సో తర్వాత మనకి గ్రీన్ బోర్డ్స్ ఉండాలి, ఇట్లా ఇవన్నీ కూడా చెప్పాడు అనమాట.
హ్మ్.
చెప్పిన తర్వాత నేను మళ్ళీ నాకు ఒక 1 వీక్ టైం ఇవ్వండి, మళ్ళీ I will come back to you, ఎందుకంటే మీరు బడ్జెట్ ఫిక్స్ చేశారు, స్కూల్స్ ఫిక్స్ ఉన్నాయి.
హ్మ్.
నేను మళ్ళీ తయారు చేసుకొని పోయిన తర్వాత చెప్పాను, 1500 కోట్లు అయితే మనకి ఇంతే వస్తుంది, ఇవన్నీ రావు అని చెప్పాను ఆయనకి, ఫ్రాంక్ గా చెప్పాను అనమాట.
హుహు. హుహు.
మీరు ఆయన ఏమన్నారంటే ఇట్లా ఉన్న స్కూల్స్ ఇట్లా కావాలన్నాడు. సో బ్లాక్ గా ఉన్న ఇట్లా వైట్ కావాలంటే అంత మార్పు ఉండాలి మనుషులకి అని
ఓకే. అదే. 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 అంటే వాళ్ళదే ప్రచారం చేస్తూ వచ్చారు గదా! ఇప్పుడుండే పరిస్థితి తర్వాత మేము మార్చి చూపిస్తాము.
నాడు నేడని ఆయన ప్రోగ్రామ్ కూడా పెట్టాడు కదా.
నాడు నేడు.
నేను చెప్పాను, మీరు నిజంగా కూడా ఇట్లా ఉన్న స్కూల్స్ ఇట్లా కావాలంటే కూడా నేను ఒక సూత్రం చెప్తాను, కాంట్రాక్టర్స్ ఉండకూడదు పిక్చర్లో అని చెప్పాను.
హుహు.
సో కాంట్రాక్టర్స్ ఉంటే మనకు చాలా పర్సెంటేజ్లు బయటకు వెళ్ళిపోతాయి. పాపం కాంట్రాక్టర్ తప్పు కాదు అది, కానీ బట్ కాంట్రాక్టర్ కూడా చేయలేడు, క్వాలిటీ చేయలేడు. అసలు ఆ కాంట్రాక్టర్ విధానమే అది ఒక లోపభూయిష్టంగా ఉంది.
హుహు.
అట్లా చేయడం వలన రాదు, నెంబర్ 1. నెంబర్ 2, మనము కమ్యూనిటీని అంటే పేరెంట్స్ ఇన్వాల్వ్ చేయగలిగితే మనకి మనీకి మనీ సేవ్ అవుతుంది, క్వాలిటీ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది, ప్లస్ మనకి చాలా స్పీడ్గా కూడా కార్యక్రమం అవుతుంది. అంటే ఆయన ఫస్ట్ ఒక 3 మంత్స్ టైం ఇచ్చాను నాకు.
హుహు.
ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయన కొంచెం డౌట్ఫుల్ గానే ఇచ్చాను పర్మిషన్.
హుహు.
3-4 మంత్స్ తర్వాత కొన్ని డెమో స్కూల్స్